Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
పార్లమెంట్కి చౌసత్ యోగిని టెంపుల్కి రిలేషన్ ఏంటి? parliment design, ఆర్కిటెక్ట్ design అనేది సేమ్ సిమిలర్గా మనకి చౌసత్ యోగిని యొక్క టెంపుల్ design లాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ టెంపుల్ ఎప్పుడు ప్రారంభించారు? parliment అసలుకి ఎప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది? అసలు పార్లమెంటుని parliment కోసం కట్టారా, లేకపోతే ఆల్రెడీ ఆ ఉన్న బిల్డింగ్ని parliment కోసం యూజ్ చేశారా? ఇలాంటి నిజ నిజాలు ఇవాళ డిస్కస్ చేద్దాం. మనకి parliment అనేది 18th January 1927 construction అనేది స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా పార్లమెంట్ని parliment కోసం కన్స్ట్రక్షన్ చేయలేదు. మనకి బిఫోర్ ఇండిపెండెన్స్, మనకి స్వతంత్రం వచ్చిన దానికంటే ముందే 1947 మనకి స్వతంత్రం వస్తే దానికంటే ముందే 1927 18th జనవరి అనేది ఇది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే దీన్ని parliment కోసం ఇది కన్స్ట్రక్షన్ చేయలేదని మనకి ఈ ఇయర్ తెలిస్తే తెలిసిపోతుంది. మనకి కన్స్ట్రక్షన్ అనేది నియర్లీ 6 ఇయర్స్ పట్టిందంట అండి. దీన్ని Edwin Lutyens and Herbert Baker వీళ్ళిద్దరు కలిసి design చేసి బ్రిటిష్ గవర్నమెంట్ పరిపాలిస్తున్న సమయంలో ఈ కన్స్ట్రక్షన్, ఈ design అనేది design చేయడం జరిగింది. మనకి 18th January 1927 start చేసిన ఈ బిల్డింగ్ 6 ఇయర్స్లో కంప్లీట్ చేసుకోవడం అనేది జరిగింది. ఆ కాలంలోనే మనకి 8.3 మిలియన్ రూపీస్, మన ఇండియన్ కరెన్సీ ప్రకారం 8.3 మిలియన్ రూపీస్ అనేది దీనికోసం స్పెండ్ చేయడం జరిగింది. ఆ కాలంలో ఇంత ఖర్చు పెట్టారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆ బిల్డింగ్ యొక్క కాస్ట్ ఎంత పురాతనమైన కట్టడాలతో కట్టారో మనకి తెలిసిపోతుంది. అండ్ నియర్లీ మనకి బిల్డింగ్ వచ్చి 560 feet 175 meters in డయామీటర్లో, covers in area 6 acres ఉంటుందండి. అంటే ఎంత విశాలమైన ప్రదేశంలో ఈ బిల్డింగ్ అనేది design చేశారో మీరు అర్థం చేసుకోవచ్చు. యాక్చువల్గా parliment అనేది మనకి అఫీషియల్గా అంటే పార్లమెంట్గా ఓన్ చేసుకుంది మాత్రం 26 జనవరి 1950, అంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాతకి, అంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాతకి 26 జనవరి 1915 మనకి పార్లమెంటుగా దానికి నామకరణం చేసి తీసుకోవడం జరిగింది. అంటే ఇంతకుముందు దాన్ని సమ్ బిల్డింగ్ కోసం యూజ్ చేసి దాని తర్వాతకి మనకి పార్లమెంట్లో 2 సభలు ఉంటాయి, రాజ్యసభ, లోక్సభ. టోటల్ సీట్స్ అనేది 790 ఉంటుంది. దాంట్లో 245 రాజ్యసభకి, 545 లోక్సభకు ఉంటుంది. సో ఇంత సీటింగ్ ఉన్న కెపాసిటీ ఆ కాలంలో ఈ బిల్డింగ్కి యూజ్ చేసుకోవచ్చు, అంటే ఈ బిల్డింగ్లో పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పి మనకి ఈ బిల్డింగ్ తీసుకున్నట్లు తెలుస్తుంది. అంటే ప్రజెంట్ ఉన్న మా లెక్కల ప్రకారం అయితే ప్రజెంట్ మాకు అలా తెలుస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేసి సంసద్ భవన్, సంసద్ మార్గ్, new delhi, india అనే లొకేషన్లో మనకి ఈ parliment భవనం అనేది మనం చూస్తూ ఉండొచ్చు. యాక్చువల్గా ఈ డిజైన్కి మనం చౌసత్ yogini temple డిజైన్కి మనకి సేమ్ అండి. ఈ టెంపుల్ design కానీ మీరు parliment design కానీ చూసుకున్నట్లయితే రెండు సేమ్గా సర్కిల్ షేప్లో ప్రతి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల మీరు design చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి ఈ యోగిని టెంపుల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఆ కాలంలో మనకి parliment అంటే బిఫోర్ parliment అని parliment కోసం కట్టకుండా ఆల్రెడీ దేనికో కట్టారు కాబట్టి దీన్ని ఇన్స్పైర్గా తీసుకొని ఇది కట్టారా అని అనిపిస్తుంది. బట్ క్లారిటీ అయితే లేదు. అంటే parliment design చేసేటప్పుడు కూడా దీని నుంచి ఇన్స్పైర్గా తీసుకున్నామని చెప్పి దాని యొక్క డిజైనర్స్ ఎడ్విన్ గారు కానీ హార్బర్ట్ బేకర్ కానీ వీళ్ళు కూడా మనకి చెప్పలేదు. బట్ బ్రిటిష్ గవర్నమెంట్ కాలంలో కట్టారు కాబట్టి కంపల్సరీ సమ్ ఇన్స్పైర్గా తీసుకొని కట్టుండొచ్చు అని మాత్రం చాలా మంది చెప్తూ ఉంటారు. ఈ Chausath Yogini temple 10th century AD అంటే మనకి ఇది చాలా అంటే చాలా పురాతన కాలంలో ఆ కాలంలో దీన్ని కట్టడం అనేది జరిగింది. దీన్ని కలాచూరి కింగ్డమ్ వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేసి కట్టించారు. దుర్గా టెంపుల్గా దీన్ని భావిస్తూ 64 యోగినీస్ అంటే ఈ టెంపుల్లో దుర్గా గారితో పాటు అంటే ఆ దేవతతో పాటు మనకి 64 యోగినీస్ ఉంటారని మనకు ఆ పురాతనాలు చెప్తూ ఉన్నాయి. అండ్ ఇది located near to the river of Narmada. Narmada రివర్కి చాలా దగ్గరలో ఇది లొకేషన్ అనేది ఉంది. మనకి ఇది జబల్పూర్ మధ్యప్రదేశ్లో మనకి అవైలబుల్గా ఉంది. సో ఈ యోగిని టెంపుల్ని ఇన్స్పైర్గా తీసుకొని parliment కట్టారా అని ఆశ్చర్యపోతారండి రియల్గా. ఎవరైనా సడన్గా ఆ 2 పిక్స్ అనేది సడన్గా చూస్తే మాత్రం కంపల్సరీ దాన్ని చూసి దీన్ని ఇన్స్పైర్ అయ్యారని మాత్రం చెప్తూ ఉంటారు. అండ్ మనకి ప్రజెంట్ parliment గురించి చూసుకున్నట్లయితే ప్రజెంట్ parliment 26 జనవరి 1950 నుంచి స్టార్ట్ అయిన ఈ parliment ఇప్పటికి 69 ఇయర్స్ అయిందండి. ప్రజెంట్ 25 జూలై 2017 రామ్నాథ్ కోవింద్ గారు ఉంటున్నారు. చైర్మన్ ఆఫ్ రాజ్యసభ వెంకయ్య నాయుడు గారు, deputy chairman of Rajya Sabha Harivansh Narayan గారు, and leader of house Rajya Sabha Arun Jaitley, speaker of Lok Sabha Sumitra Mahajan, and deputy speaker of Lok Sabha M Thambidurai, and leader of the house Lok Sabha Narendra Modi గారు. అండ్ టోటల్ సీట్స్ వచ్చేసి మనకి 790, 245 Rajya Sabha and 545 Lok Sabha. And మనకి ఈ సెషన్స్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే బడ్జెట్ సెషన్ అనేది February to May, monsoon session అనేది July to September, winter session అనేది నవంబర్ టు డిసెంబర్. మనకి మెయిన్ అట్రాక్షన్ ఈ సభలో చూసుకున్నట్లయితే Lok Sabha, Rajya Sabha, library hall. Total ఈ design అనేది ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యారో తెలియదు కానీ ఈ design ని మనం చౌసత్ yogini temple యొక్క design చూసుకున్నట్లయితే రెండు సిమిలర్ అనిపిస్తాయి. అండ్ parliment కూడా parliment కోసం కన్స్ట్రక్షన్ చేసింది కదా, ఇది యాక్చువల్గా 1927లోనే ఇది ఇంప్లిమెంటేషన్ అనేది జరిగింది కాబట్టి బిఫోర్ ఇండిపెండెన్స్ కాబట్టి కంపల్సరీ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ 1950 అనేది పార్లమెంట్గా ఓన్ చేసుకున్నారు కాబట్టి మేబీ చెప్పడం దీని హిస్టరీస్ తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది. ప్రజెంట్ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో యూజ్ అయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.